వచ్చినా కాకున్నాడు ఎందుకంటే మల్ల కంటే మంచివాడు నాకంటే కూడా ఎక్కువ సెలవు ఎంతో మంది పేదలకు ఆపరేషన్ చే ಮಲ್ಕಾರಿ ಎಂಪಿ లేరు మనుషులు లేరు కూడా లేరు కాకపోతే కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి డిస్టర్బ్ అయ్యారు కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాస్తో మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నప్పుడు వాళ్ళు నాతో ఓడిపోయింది ఓడిపోయిపోయి ఏదైనా మంచి పని చేస్తున్నారా చేస్తుంది వాళ్ళ మూడు